అనకాపల్లి నూకాలమ్మ జాతర సందర్భంగా అమ్మవారి విశేషాలను బ్రహ్మశ్రీ వైవి రమణమూర్తి గారి మాటల్లో తెలుసుకుందాం.
BBR TV ప్రేక్షకులకు నమస్సుమాంజలి. కొత్త అమావాస్య, కొత్త అమావాస్య ఏంటండి? చాలా మంది చూడండి విచిత్రంగా చెప్తారు. ఈ సంవత్సరం వెళ్ళిపోతుంది, సంవత్సరం ఏది వెళ్ళిపోతుంది? శోభకృత నామ, శోభనకృత నామ సంవత్సరం వెళ్ళిపోతుంది, పాల్గొన అమావాస్యతో వెళ్ళిపోతుంది. ఇది కొత్త అమావాస్య ఏంటండి అంటే ఉగాదికి ప్రారంభమైనటువంటి ముందు రోజు కృష్ణ నిర్యాణం జరిగింది. కృష్ణ పరమాత్ముడు అమావాస్య నాడు చనిపోయాడు. ఆ కృష్ణ నిర్యాణం జరిగిన మరుసటి రోజు నుంచి కలి ప్రవేశించింది కాబట్టి కలి ఉగాది, కలియుగానికి ప్రారంభం. యుగాది అంటే ఏమిటి? యుగానికి ఆరంభం ఉగాది, కలి ఉగాది. ఈ అమావాస్య పూట మన BBR TV వాళ్ళు ప్రసారం పెడుతున్నటువంటి విశేష సామాన్యం కాదు. అనకాపల్లిలోనే మనకి ఈ స్టూడియో ఉంది. అనకాపల్లిలోనే అమ్మవారు ఉన్నారు. ఈ స్టూడియోకి దగ్గరలోనే ఎవరున్నారు అమ్మవారు? అనకాపల్లికి ప్రసిద్ధమైనటువంటి నూకాంబిక అమ్మవారు ఉన్నారు. జగన్మాత, జనని జగన్మాత. 8వ తారీఖున అమ్మవారికి చక్కగా దైవ దర్శనాలు చేసుకుంటారు. సోమవారం పడింది, ఆదివారం అర్ధరాత్రి నుంచే ఆ రోజే మొత్తం అంతా కూడా జాతర జరుగుతుంది. అమ్మవారి జాతర అర్ధరాత్రి నుంచి సోమవారం అంతా కూడా దర్శనాలు అవుతాయి. ఈ దర్శనానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవడం. ఇప్పుడు ఆలయ నిర్మాణం కూడా జరుగుతుంది. పునర్నిర్మాణం అంటే ఆ మధ్యన ఆలయంలో కొన్ని కొన్ని ప్రాంగణాలన్నీ కూడా తీశారు. ఇప్పుడు ఆలయ నిర్మాణం జరుగుతుంది. అలాగే తాకాసి వీధిలో అంటే మల్లవరం వారి వీధిలో కూడా ఒక అమ్మవారు ఉంది. అక్కడ చిన్న నూకాలమ్మ తాకాసి వీధిలో ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు అక్కడ కూడా చాలామంది జనం వెళ్తుంటారు. అక్కడ జాతర జరుగుతుంటుంది, మంచి కళ్యాణ శోభ ఏర్పడుతుంది. అసలు ఈ నూకాలమ్మ ఎవరు? కాకతీయుల కాలం లాంటి కాళీ మహాతల్లే నూకాలమ్మ. కాకతీయుల మన అనకాపల్లిని కాకతీయుల మహారాణులు ఉన్నప్పుడు, కాకతీయుల సామ్రాజ్యం ఉన్నప్పుడు కాకతీయులు ఇక్కడ ఏర్పడి ఎక్కువ వచ్చేవారు. రాణిగారి తోట కూడా ఉంది ఇక్కడ. కాకతీయ సామ్రాజ్యంలో అనకాపల్లి కనికాపురి, కన్యకాపురి. అనకాపల్లి స్థల చరిత్ర చూసినట్లయితే కన్యకాపురి. అక్కడ కన్యకాపురిలోనే ఇక్కడ మరి కాళీమాత అంటే అక్కడ కాళికాదేవి తాలూకా ప్రతిష్ఠ ఉంటుంది. అక్కడ ఆ కాళీదేవి దల్ల కూడా పోయి నూకాంబికగా తెలుగు ఏర్పడింది. నూకాలమ్మ పొలిమేర తల్లి. ఇక్కడ చూడండి, ఆలోచించండి, ప్రతి గ్రామానికి ఒక దేవత ఉంది. మన గ్రామానికి నూకాలంబిక ఉంది. ఇప్పుడు లెక్క చేస్తుంటే కాండ్రకోట నూకాలమ్మ అంటాం. కాండ్రకోటలో అసలు వెలిసినట్టుంది నూకాలమ్మ. కాండ్రకోట నూకాలమ్మ కాకతీయుల తాలూకా కాళికామాత. ఇక్కడ కాకతీయుల తాలూకా కాళికామాత కన్యకాపురిలో. ఈ కన్యకాపురి ఏదైతే ఉందో అనకాపల్లి అన్నది సామాన్యమైనది కాదు. అనకాపల్లి బంగారు వర్ణంతో కూడుకున్నటువంటి పురి, కన్యకాపురి సువర్ణంతో కూడుకున్నటువంటి పురి. ఇటువంటి సువర్ణపురిలో అమ్మవారిగా అందరి అండదండలు అందుకొని అందరి కష్టాల్ని కూడా తీర్చుకొని, అమ్మవారి ముక్కులు కూడా చిన్నవి కాదు. ఇక్కడ అమ్మవారికి ఎంతో సంవత్సరం నెల పండుగ చేస్తారు. సంవత్సరం మొత్తం మీద కూడా పుణ్యక్షేత్రంగా వెలిసింది అనకాపల్లి పుణ్యక్షేత్రానికి కారకులైనటువంటి వాళ్ళు భక్తులు ఎక్కువగా రావడం, విశాఖ జిల్లా వాసులే కాదు అనేక జిల్లాల నుంచి కూడా ప్రాంతాల నుంచి కూడా మన అనకాపల్లి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తాలూ కరుణా కటాక్షాలు పొంది అమ్మవారి అనుగ్రహం పొందినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ వైశాఖ మాసం ప్రారంభం అంటే చైత్ర మాసం తర్వాత వచ్చేది వైశాఖ మాసం. వైశాఖం చైత్రంలో ఎక్కువగా ఉందంటే ఆకు రాలిపోయి కొత్త చిగురు వస్తుంటుంది. ఎప్పుడైతే కొత్త చిగురు చిగురిస్తుందో ఆ చిగురులోని ఉన్నటువంటి శోభ ఏదైతే ఉందో కొంతమంది శరీరాలకి ఆటల తల్లిగా అంటే స్మాల్ పాక్స్, ఒక ఇది చాలామంది సైంటిస్టులు సైంటిఫిక్ రీజన్ అంటారు. ఇప్పుడు మాత్రం మన తాలూకా పూర్వం నుంచి వచ్చింది ఏంటంటే ఇంటికి ఆటల తల్లి అమ్మవారు ఏర్పడింది, ఆ ఇంట్లో మశాసనం ఏర్పడింది అంటారు. స్మాల్ పాక్స్ లేదంటే కొద్దిగా అమ్మవారు కుండలి ఇవన్నీ ఏర్పడి ఉంటాయి. అందుకని ఇక్కడి నుంచి వేపాక వైద్యం అమ్మవారికి ఇష్టం, అక్కడ చర్మ రోగాలు కూడా నివారణ చేస్తుంది. ఆ చర్మ రోగాలు నివారణ చేసినటువంటి వేప తోరణాలు చూడండి ఎంత గొప్పదో. చర్మ రోగాలు రాకుండా వేప వైద్యము ఎక్కడ ఏర్పడుతుందంటే అమ్మవారికి ఇష్టమైనది ప్రీతి అయినటువంటి వేప ఆకు. ఈ వేప ఆకు ఎన్ని ఆరోగ్యాన్ని ఇస్తుంది చూసారండి. స్మాల్ పాక్స్ మొత్తం తీసి పారేస్తుంది. అమ్మవారు బాలింది అంటాం, అమ్మవారు పడింది అంటాం, వాళ్ళ ఇంట్లో అమ్మవారు ఉందిరా అంటాం. వాళ్ళ ఇంట్లో అమ్మవారు ఉంది, ఈ స్మాల్ పాక్స్ మసాజ్ అమ్మవారికి ఇష్టం వేపాకు వైద్యము. ఆ తర్వాత మనకేముందంటే మన ఊరంతటికీ కూడా అమ్మవారి తల కరుణ.
ఊర్లో ఎవరు కష్టాలున్నా ఆదివారం పూట అమ్మవారి దర్శనం, ఆదివారం కాదు ఏ వారం అయినా దర్శనం చేసుకోవచ్చు. ఆదివారం పూట అమ్మవారికి లక్షవారం పూట, మంగళవారం పూట చాలా విశిష్టమైంది. అందులో నేను మనకి అమావాస్య సోమవారం ఉండడం, అదే ఆదివారం అర్ధరాత్రి నుంచి కూడా అమ్మవారి జాతర జరగడం, సోమవారం అమ్మవారి దర్శనాలు చేసుకోవడం, అలాగే మంగళవారం ఉగాది జరుపుకోవడం మనకి ఈ సంవత్సరం తాలూకా ప్రత్యేకత. BBR TV చూస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఈ కొత్త అమావాస్య శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరొకసారి మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.